నేను మీ హరీష్ Vision Tv. ఈరోజైతే మరి సరి సరికొత్త వీడియోతో ముందుకు వచ్చిన. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Vision Tv యూట్యూబ్ ఛానల్ని. గత వెయ్యి సంవత్సరాల నుండి నారాయణపురం దగ్గరలో ఉన్న పోచనపేట నారాయణపురం మధ్యలో ఉన్న ఒక ఊడల మర్రి చెట్టు దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి ఉందని మనకు పూర్వీకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తులు కానీ చుట్టుపక్కల వ్యవసాయదారులు కూడా మనకు చెప్పారు. దానిపైన గబ్బిలాలకు ఒక ప్రత్యేక చెట్టు కూడా అని చెప్పొచ్చు అని చెప్పారు. ఎందుకంటే దానిపై గబ్బిలాలు ఎల్లప్పుడూ నిండుకొని ఉంటాయి. రాత్రి సమయంలో మాత్రమే విభజిల్లి బయటికి తినడానికి వెళ్తాయి. అక్కడ చూసుకున్నట్లయితే మనకు లాంగులో కనిపిస్తుంది అదే ఊడల మర్రి చెట్టు అనమాట. దగ్గరికి వెళ్ళి పూర్తి సమాచారాన్ని దాని హిస్టరీని మేము ముందుకు పెడతాను. వీడియోకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. వెళ్దాం రండి. అయితే ఉన్నారో మనకు ఆ చెట్టు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది కదా, అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది?
నేను పుట్టక ముందు నుంచే ఉంది. మేము నారాయణపురం నుంచి పోచన్నపేటకు ఫోర్త్ క్లాస్ నుంచి చదువుకొని ఓ నుంచి అవతల నుంచే ఉన్నది. దాని మీద గబ్బిలాలు ఉంటాయి, పోచమ్మ గుడి ఉన్నది, ఇంకా వేరే వేరే ఎంత ఇక్కడ రైతులంతా సుతా దాని మీద పెద్ద గుడి లెక్క దేవస్థానం లెక్క వర్తిస్తారు. దాన్ని పూర్వకాలం నుంచే ఉన్నది, అది ఇప్పుడు కాదు.
ఏమన్నా భయపడే అవకాశాలు, దయ్యాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఏ ఏం లేవు, అలాంటి ఏం లేవు. అంత దేవుడు అలా పోచమ్మ గుడి బోనాలు చేస్తారు సంవత్సరం సంవత్సరం.
అంటే రాత్రిపూట కానీ ఆ టైంలో కూడా?
రాత్రిపూట ఏం లేదు, అన్ని దొడ్లు గోదలు ఉంటాయి, అక్కడ మనుషులు ఉంటారు అందరు.
ప్రజెంట్ మనం చెట్టు దగ్గరికి అయితే రావడం జరిగింది. మనకు కనిపించేది అంటే చెట్టు చుట్టూ గబిలాలే ఉన్నాయి. రాత్రి సమయంలో టైంలో మాత్రం దగ్గరికి రావద్దని చెప్తున్నారు. ఎందుకంటే గబిలాలు అటు ఇటు వేగంతో తిరుగుతాయి కాబట్టి మనకు ఇక్కడ కండ్లకు కానీ చేతులకు కానీ కోసుకుపోయే అవకాశం ఉంది. మనకు ఆ రాపిడి అంటే గబ్బిలాల చర్మం అనేది చాలా ఇది స్మూత్గా ఉంటుంది. ఏది మధ్యలో రెక్కల మధ్యలో కొనకు మాత్రం అదేది మన బ్లేడ్స్ టైప్ ఉంటాయి అన్నమాట. అవి కోసుకెళ్తాయి. రాత్రి సమయంలో గబ్బిలాల చెట్టు దగ్గరికి వెళ్ళకు ఎవరు వెళ్ళకూడదు. ప్రస్తుతం ఉన్న చెట్టు దగ్గరికి అయితే మనం దాని దగ్గరకు వచ్చాం. దగ్గరికి వెళ్ళి అది ఏ విధంగా ఉంది అని మీకు చూపిస్తాను, రండి. ఇదే అన్నమాట మనకు ఊడల మర్రి చెట్టు అనేది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇది మొదటగా ఇక్కడ పుట్టింది కాదు, ఇది ఈ ఏరుందా అక్కడ సైడ్ అనమాట. అక్కడ సైడ్ పుట్టి దాని ఏరు నుంచి ఇలా పైకి వచ్చి వేరే దగ్గర అనమాట, వేరే దగ్గర పుట్టి అక్కడి నుంచి ఎత్తు ఎత్తుగా ఇది దాదాపు వెయ్యి సంవత్సరాలు నిండిందంట ఈ చెట్టుకి. చుట్టూ గబిలాలే ఉంటాయి. ఇది గబిలాలకు ఒక ప్రత్యేక చెట్టు అని చెప్పొచ్చు. ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు సౌండ్స్ కూడా వినబడుతున్నాయి. దగ్గరికి రండి, అలా చూపిస్తాను. ఇంకో చూసుకోండి, ఇది ఎంత ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆల్మోస్ట్ ఒక ఒక ఇరవై మంది చుట్టూ ఇరవై మంది నిలబడితే ఎంత ఉంటుందో అంత ఉందన్నమాట. ఇంకా పెద్దనే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకు ఒక ఒక థర్టీ స్క్వేర్ ఫీట్స్ అంత ఉంది అనమాట. ఒక చెట్టు మొత్తం మనకు చూసుకున్నట్లయితే ఒక అర్ధ ఎకరం అర్ధ ఎకరం అర్ధ ఎకరం ఉంటుంది అనమాట. చుట్టూ ఒక దీని చుట్టూ ఒక ఐదు నుంచి వెయ్యి మంది కూర్చోవడానికి స్థలం ఉంటుందన్నమాట. ఉన్న వీళ్ళు బావి దగ్గర వాళ్ళైతే ఏం భయం అయితే ఏం లేదు మాకైతే, దీని దగ్గరలోనే మనకు పోచమ్మ వెలిసిందని కూడా చెప్తున్నారు. దాని ద్వారా మాకు ఎలాంటి భయం లేదు అని చెప్పారు. వాళ్ళకు స్వయంగా వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాను. ఇక్కడ ఐదు వందల నుంచి వెయ్యి మంది కూర్చున్నంత స్థలం ఉంది. ఇక్కడ సినిమా షూటింగ్స్ కానీ ఇతర ఇతర కూడా జరిగాయి అన్నమాట. ఈ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. వెయ్యి సంవత్సరాల నిండినతోని ఈ గ్రామం చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలు కూడా దీని గురించి ప్రత్యేకత చెప్పారు. ఏంటంటే ఇది కేవలం ఈ చెట్టు పైన ఏ పక్షి ఆలదు, కేవలం గబ్బిలాలు మాత్రమే ఆల్తాయి. వాళ్ళు పూర్వీకుల నుంచి చూసుకున్నట్లయితే గబ్బిలాలు మాత్రమే ఆలేటువంటివి. ఇవి వేరే దగ్గర ఉండే చెట్టు అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి ఏరు ద్వారా వచ్చి మొలిచి మరింత ఎత్తెత్తులుగా సంవత్సరానికి ఇంత పొడుగున పెరిగి ఈ కాండం అనేది వెడల్పుగా అవుతుందని అయితే చెప్పారు. అట్లయితే అక్కడ చెట్టు మొలిచినట్లయితే ఇక్కడ చూడండి, ఈ కాండం అంటే వేర్లు అన్నమాట. వేర్లు భూమిలోకి చొచ్చుకెళ్ళిపోయాయన్నమాట. ఒక్కడి నుంచి చెట్టు ఇక్కడ ఊడర మల్లి అని అందుకే పేరు అంటమాట. ఇగో ఇక్కడ మనకు ఇగో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అంటే వేర్లతోనే నిండబడి ఉంది చెట్టు మొత్తం అన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ఎంత పెద్ద ఉందో చెట్టు చూడండి. దాదాపు ఒక అర్ధ ఎకరం ఉంటుంది చెట్టు. కూర్చోవడానికి ఐదు నుంచి వెయ్యి మంది కూర్చోవడానికి ఇక్కడ కింద ప్లేస్ ఉంది. ఇక్కడ పోచమ్మ కూడా వెలిచిందన్నారు. గ్రామస్తులకైతే ఎటువంటి భయం లేదని చెప్పారు. వాళ్ళతో కూడా నేను చెప్పిస్తాను. ఇదొక జియోలాజికల్ అదేవిధంగా ఒక ప్రకృతి నైవేద్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక మర్రి చెట్టు. ఏ ఏ పిట్ట కానీ ఏ చిలుక కానీ ఏ జంతువు కానీ దీనిపైన ఆలదు, కేవలం గబిలాలు మాత్రమే ఆలుతాయి అని చెప్తున్నారు. ఈ చెట్టుకు ఉన్న ముఖ్య ఉద్దేశము అదే అని కూడా ఈ చుట్టుపక్కల బావిదారులు, వ్యవసాయదారులు, రైతన్నలు కూడా చెప్పారు. చెట్టు మొదట్లోనైతే పోచమ్మ తల్లి పోచమ్మ తల్లి స్వయంగా చెట్టు కింద వెలిచింది. చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ బోనాలు కూడా చేస్తారన్నమాట. మనకు ఎవ్రీ ఇయరు మనకు ఊర్లో దుర్గమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఏ విధంగా ఉంటుందో ఈ చెట్టు కింద కూడా పోచమ్మ తల్లి స్వయంగా వెలిచింది. ఇక్కడ కూడా బోనాలు చేస్తారు ఎవ్రీ ఇయర్ అని కూడా మనకు తెలిసిన విషయమే. ఈ చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే చూడండి, కాండం ఎంత పెద్దగా ఉందో, ఆల్మోస్ట్ ఒక థర్టీ స్క్వేర్ ఫీట్స్ ఉందన్నమాట చెట్టు. అద్దె ఎకరంలో నుంచి విస్తరించి ఉంది. ఐదు వందల నుంచి వెయ్యి మంది కూర్చోవడానికి ఇక్కడ మనకు చెట్టు కింద అంతా మనకు ఉందన్నమాట స్పేస్. మొత్తం గబ్బిలాలు ఉన్నాయన్నమాట. నైట్ టైంలో మాత్రమే అవి ఎగరగలవు. ఇప్పుడు ఈ మార్నింగ్ టైంలో ఏంటంటే అవి పడుకుంటాయి అన్నమాట. ఇక్కడ ఈ చెట్టు దగ్గరలోనే ఇక్కడ రైతన్నలు కూడా ఇక్కడ గంగాధర్ రెడ్డి రెడ్డి గారు అయితే ఉన్నారు. ఆయన ద్వారా తెలుసుకుందాము. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ చెట్టు?
ఈ ఈ ఈ చెట్టు దగ్గర అంటే నేను పుట్టక ముందు నుంచి కూడా ఈ చెట్టు ఉంది. ఆ తర్వాత దానికి మరమ్మతు ఏదో చేద్దామని ఊరోళ్ళు ట్రై చేస్తే అందులో నుంచి పాములు వెళ్ళి అది ఇది కొంచెం వాళ్ళకి మంచి జరగకుంటే ఆ గుడి అట్లే వదిలిపెట్టారు. ఇప్పటికీ అట్లే ప్రతి సంవత్సరం అందరు ఊరంతా కూడా బోనాలు చేస్తారు. ఈ పండుగ ఇక్కడ జరుగుతుంది.
ఇది అంటే ఏ ఏ పిట్ట కానీ ఏది కానీ ఆడడం లేదు, కేవలం గబ్బిలాలు మాత్రమే ఆడుతున్నాయి.
దా దాని
ఎందుకు?
అంటే ఈ గబ్బిలాలు ఎక్కువ అయ్యేసరికి వేరే పిట్టలు అవి వస్తలేవు. కోతులు గిన అన్నీ వస్తుంటాయి పోతుంటాయి, ఎప్పటికీ వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి.
అయితే మీరు పుట్టక నుంచలే?
మేము పుట్టక ముందు నుంచే ఉంది. ఇంకా మా మా ఫాదర్స్ పుట్టక ముందు నుంచి కూడా ఈ చెట్టు ఉంది. ఆడ ముందు పుట్టు ఉంటుంది. వాళ్ళు ఎవరో ఏదో ఏదో చేయడానికి వచ్చిర్రు. వస్తే పాము దా దా పుట్ట నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి బయట బయట ఇట్లే నిలబడ్డది. వాళ్ళు ఏమో చేద్దామని ట్రై చేస్తే వాళ్ళు వాళ్ళని చేయనీయలే. అట్లే ఒకసారి నేను చూసిన ఈ ఇన్సిడెంట్.
అంటే ఇది ఉండడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది మీ గ్రామం కానీ?
మాకు ఇది దీనివల్ల ఏం దీ దీనివల్ల మాకు మా మంచిగా అనిపిస్తుంది కానీ చెడు ఏమి ఉండదు. ప్రతి సంవత్సరం ఊరంతా కూడా ఇక్కడ అందరు బోనాలు చేస్తారు, కుమ్మరోళ్ళు వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం ఇది అందరికీ తంతు నడుస్తూనే ఉంటుంది.
అదృష్టంగా భావిస్తుంటారా? ఏ విధంగా?
అదృష్టంగానే భావిస్తారు. ఈ పోషమ్మ ఉండడం అనేది అదృష్టంగానే భావిస్తారు. ఇక పోషమ్మని ముత్యాలమ్మ అని ఉంటే అన్నీ ఎవరు ఎట్లా కోరుకున్నా కూడా పో పోషమ్మ గుడి అంటారు. నల్లపోష దీన్ని నల్లపోషమ్మ గుడి అంటారు దీన్ని, నల్లపోషమ్మ గుడి.
అంటే ఏమైనా ఆచ ఏమైనా ఆశ్చర్యకరమైన విషయాలు ఏమైనా దృశ్యాలు కానీ మీరు ఉన్న పంచలు ఇప్పటి వరకు ఏమైనా జరిగాయా?
విషయాలంటే ఏమంటే మా మహత్వ అనేది ఉంటుంది తప్ప మనకు కనబడేటి ఏమి ఉండే విజి విజిబుల్గా ఏం కనబడాయి. కాకపోతే ఎవరి నమ్మకాలు వాళ్ళకు అన్నీ మొక్కినవన్నీ తీరుతుంటాయి.
అంటే రాత్రి సమయంలో కూడా దయ్యాలు లేకపోతే అలాంటివి?
రాత్రి సమయంలో ఏ ఏది లేదు. రాత్రి సమయం వచ్చినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఏ ప్రాబ్లం అనేది ఉండదు. మేము బర్రెలు ఈనినప్పుడు అప్పుడు ఇప్పుడు వస్తుంటాం కదా, ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఏ రాత్రి వచ్చినా ఏం కాదు, ఏ పగలు వచ్చినా ఏం కాదు ఇక్కడికి.
మనం స్వయంగా చెట్టు ఎవరి బావి దగ్గర ఎవరి జాగాలో మొలిచిందో వాళ్ళ వాళ్ళతోనే ఉన్నాం స్వయంగా. ఈయన పేరు సంతోష్ అన్న, నమస్తే.
నమస్తే.
ఏ ఇక్కడ ప్రత్యేకంగా ఈ చెట్టు ఎప్పటి నుండి, అంటే మీ డాడీ వాళ్ళు కూడా ఏమన్నా చెప్పారా దీని గురించి దీని గురించి?
మా తాతను అడిగితే మా తాత వాళ్ళ తాతల నుంచే ఉందని చెప్పారు. వాళ్ళ తాతల ముందు నుంచి ఉందట అని చెప్పారు. ఇంతవరకు అయితే ఏ నైట్ వచ్చినా ఎప్పుడు వచ్చినా ఏం జరగదు. కానీ గబ్బిలాలు ఉంటాయి, సాయంత్రంగానే వెళ్ళిపోతాయి. చెర్ల పోయి వాటర్ తాగి వస్తాయి, పండ్లు తింటాయి. మళ్ళా ఎర్లీ మార్నింగ్ వరకు వచ్చి చెట్టు దగ్గర ఉంటాయి.
అంటే రాత్రి సమయంలో కూడా వచ్చి ఒక్కరు వచ్చినప్పుడు నార్మల్గా దయ్యాలు అది ఇది అంటారు కదా, అలాంటివి మీకు ఏ ఏ ఏదైనా దృశ్యం కానీ అలాంటివి ఏమైనా కనబడిందా?
మాకు ఇంతవరకు అయితే అలాంటివి ఏం కనవలే. మా డాడీ వాళ్ళకి కనవలే, మా తాతల వాళ్ళకి ఎవ్వరికి కనవలే. ఒక్కరోజు కూడా ఉంటాం. నేను కూడా వచ్చాను, ఉంటా నైట్ వరకు. మా బర్రెలు ఇక్కడనే ఉంటాయి. ఏమన్నా బర్రెలకి ఏమన్నా ఈయన వచ్చి చూసుకొని పోతాం. కానీ ఇంతవరకు మాకు ఏం కనవలే.
ఇది అంటే చెట్టు మొలుచుడే ఇక్కడ మొలిచిందా? కొందరు అన్నారు చెప్పు, గ్రామస్తులు ఏం చెప్పారంటే ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వచ్చిందన్నారు, అది నిజమా?
అది కూడా మా తాత అన్నాడు ఒకసారి అడిగితే, చెట్టు ఈడ ఉండే దాని ఊడ అదేమంటారు ఏరు పోయి అక్కడ మళ్ళీ వెలిసింది, ఈ చెట్టు ముసలిదై కూలిపోయింది అని అట్లా చెప్పారు.
ఏరు.
కానీ మాకైతే తెలియదు ఇంతవరకు. కానీ ఇంతవరకు అయితే చెట్టు అయితే బాగానే ఉంటుంది పెద్ద.
అంటే ఇప్పుడు ఒక్కరు వచ్చినా కూడా అలాంటి ఏం దృశ్యాలు అయితే మీకు కనిపించలేదు?
ఇంతవరకు మాకు ఏం కనిపించలే.
ఇది మీకు ఉన్నందుకు ఏ విధంగా భావిస్తున్నారా? అదృష్టంగా భావిస్తున్నారా లేకపోతే ఏ విధంగా?
మాకు ఇది ఉండి మంచిగా ఊరు వాళ్ళందరూ బోనాలు ఈడికే వస్తాయి పోచమ్మ తల్లి అని మాకు కూడా బాగా నమ్మకం. మా బావి దగ్గర ఏమైనా ఫస్ట్ దేవునికి వ్యవసాయం చేసిన కొబ్బరికాయ కొట్టి పంట ఏది పండినా అక్కడ పోసి తీసుకొని అమ్మేస్తాం మార్కెట్లో.
అంటే గబ్బిలాలు రాత్రి సమయంలో కూడా పాలు పిండేటప్పుడు అలాంటి టైంలోనైనా మీకు ఇట్లా ఏది మన వచ్చి కండ్లకు కొట్టడం కానీ అలాంటివి?
అలాంటి ఏంలో ఎగిరి మీదికెళ్ళి పోతాయి, మాకేం దగ్గర రావు. అవే దానంతలో అవి వెళ్ళిపోతాయి. మళ్ళీ పొద్దున వచ్చి ఇక్కడ ఉంటాయి అంతే.
మనకు చూసుకున్నట్లయితే వాళ్ళ తాతగారు గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫాదరు ఇంకా వాళ్ళ మొదటి వరుసలో ఉన్న వాళ్ళ తాత కావచ్చు, చెప్పేది ఏంటంటే ఒక ఏరు నుంచి వెళ్ళి మరొక ఏరుకు వచ్చి ఆ ఏరు మొలిచి ఇప్పుడు దాదాపు ఒక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే అందాజ బట్టి ఇప్పుడు మీ తాత మీ గ్రాండ్ ఫాదర్ వాళ్ళ ఫాదర్ అంటున్నావు, ఒక ఐదు వందల వెయ్యి సంవత్సరాలు ఉండొచ్చా?
ఉండొచ్చు అనుకుంటా, తాతల తాతల కానించే ఉందట అది. ఉండొచ్చు minimum five hundred four hundred years back ఉండొచ్చు.
ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో ఆ సంవత్సరాలు ఉండొచ్చు. కరెక్ట్ అనేది తెలియదు, ఎందుకంటే వీళ్ళ ఫాదర్ చూడలేదు, గ్రాండ్ ఫాదర్ చూడలేదు, ఇంకా అంతకు ముందు నుంచెలే చెట్టు ఉంటుంది కాబట్టి కరెక్ట్ ఏజ్ అనేది మనము చెప్పలేము. కాబట్టి ఆల్మోస్ట్ ఒక వెయ్యి సంవత్సరాలని అనుకోవచ్చు అని ఈ చుట్టుపక్కల రైతులు కానీ గ్రామస్తులు కానీ చెప్తున్నారు. దీని దగ్గరనే పోచమ్మ తల్లి ఉంది. దాని ద్వారా వీళ్ళకి పంట కలుపు కానీ వ్యవసాయం కానీ అంత మంచిగా జరుగుతుందని అయితే మనకు సంతోష్ గారు చెప్తున్నారు.